నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
సర్పంచ్ కాదు కాదు, నేను చెప్పేది
అది కాదు మేడం,
తలుపులు వేయకూడదు మీరు.
తలుపులు వేసేది
నేను అనేది వాళ్ళు
మీరు అడగండి సార్, చెప్తాం సమాధానం.
వాళ్ళు ఎవరు తెలుసుకుందామని వచ్చాము.
తెచ్చారు, కొంతమంది తెచ్చారు.
వాళ్ళు కాదు సార్, మనకు కావాల్సిన అంటే ఏదో ఆఫీస్ దాడి చేశారని చెప్పి
నేను అడిగేది ఒకటే. నేను ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పు. అతను సర్పంచ్, అతను రోడ్ల మీద గొడవ చేసేవాడు కాదు.
మేము డ్యూటీకి వచ్చాము, మాకు వివరాలు తెలిసి ఉండాల్సింది.
రాడు సిఐ గారు రాడు. మేము ఏంటంటే ఎవరు ఏమి తెలుసుకోండి, మేము విడుదల చేయమని కూడా అడగట్లేదు.
మేము వీడియో చూసుకుంటున్నాం, మేము తెస్తాము, మాకేం పని?
ఇద్దరం వెళ్తాం, మాట్లాడతాం.
తెలుసుకోండి, మేము ఎవరో చెప్పి తీసుకెళ్ళాం, మాకెందుకు?
ఏమండి?
చెప్తాం సార్, చెప్పకుండా ఎందుకుంటాం?
అసలు మా వాళ్ళు ఎవరు లేరు దాంట్లో.
ఎవరు వినపడలేదండి.
షాపున్న బళ్ళు ఎత్తుకొచ్చారన్న.
ఎవరు కొట్టింది నిన్ను?
ఎవరు కొట్టారో తెలియదు అన్న, పోలీసులు.
పోలీసులేనా కొట్టింది? ఈ స్టేషన్ లోనేనా?
స్టేషన్ తెలియదు నాకు.
అక్కడ ఏడ కొట్టింది?
అక్కడ ఇదే ఎన్టీఆర్ బొమ్మ.
కొట్టిన ప్లేస్ ఎక్కడ? ఎన్టీఆర్ బొమ్మ దగ్గర కొట్టారు. మిమ్మల్ని ఎంతమంది కొట్టారు?
అన్న ఇటు పక్కన పార్కింగ్ లో బండి
మిమ్మల్ని కూడా కొట్టారా?
కొట్టి బండి తాళాలు లాక్కున్నారు, ఫోన్ లాక్కున్నారు అన్న.
నైట్ మిడ్ నైట్ చర్చి నుంచి వస్తా ఉన్నాము. మా బ్రదర్ ని డ్రాప్ చేయడానికి ఆ ఏరియాలోనే ఉంటారు, ఆ పక్క లైన్ లో. డ్రాప్ చేసి వస్తా ఉన్నప్పుడు ఏంటా గొడవ జరుగుతుందని మా వారు దిగారు. దిగి తను చూస్తా ఉన్నారు. చూస్తా ఉండి ఏం జరుగుతుంది అనే లోపే తీసుకెళ్లిపోయారు. కారణం ఏంటి అంటే ఎల్లో షర్ట్ వేసుకున్నాడు. ఎల్లో షర్ట్ వేసుకోవడం తప్ప ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి, అందుకని చెప్పి తీసుకెళ్లిపోతారా మీరు? ఏది మీ దగ్గర ప్రూఫ్ ఉందా? రాళ్లు వేసినట్టు తన చేత తను రాళ్లు వేసి అద్దాలు పగలగొట్టినట్టు ప్రూఫ్ ఉందా? తను వేసినట్టు ప్రూఫ్ ఉందా? మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసేస్తారా రోడ్ల మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని? ఇది చాలా అన్యాయం. మనిషిని ఇప్పటికి నేను వచ్చాను, తనకి హెల్త్ బాగలేదు, తనకి హై షుగర్ ఉంటది, టాబ్లెట్స్ లోపలికి అలౌ చేయటం లేదు. మేము వెళ్ళి చూడాలి, కనీసం మనిషిని చూపించమంటే చూపించట్లేదు. ఏంటి ఏం చెయ్యాలనుకుంటున్నారు? న్యాయం జరిగిందాక ఇక్కడే ఉంటాము.
వాళ్ళే రాళ్ళు వేసుకుంటారు. ఆఫీస్ దగ్గర తెలుసుకోవడానికి హైట్ కోసం చిలకలూరుపేట రాజకీయం, చిలకలూరుపేట రాజకీయం ఉంటది.
ఏమండి?
వాళ్ళే వేసుకుంటారు.
వాళ్ళకి తెలియదంటే ఈ రూమ్ లో పడుకుంటే తెచ్చారంట.
పడుకుంటే తెస్తారు.
రూమ్ లో పడుకుంటే తెచ్చారంటే ఈడ.